Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక ఇద్దరు మగ మనుషులు ఏదో ఫాస్ట్గా క్రియేట్ చేద్దామని ట్రై చేస్తున్నారంట. ఎవరు ఆ వ్యక్తులు మీకు తెలుసా తెలీదా, అసలు ఏం చేద్దాం అనుకున్నారు అనేది రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ గురించి మీ చుట్టూ ఉన్నవారు అసలు ఏమనుకుంటున్నారు, మీ చుట్టుపక్కల వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మంచిగా అనుకుంటున్నారా లేదా మీ వెనుక గోతులు ఏమైనా తవ్వుతున్నారా అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్ వెనుక ఇద్దరు మగ మనుషులు ఏదో ఫాస్ట్గా క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎస్, ఒక మేల్ పర్సన్ అండి. మీ సెలబ్రేషన్ని ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీ ఇంట్లో వాళ్ళు 3 మెంబర్స్ అండి, ఓకేనా? ఒక యంగ్ పర్సన్ అండి. పాత వాళ్ళు ఏంటంటే వర్క్ ప్లేస్లో వాళ్ళు అండ్ పాస్ట్ పర్సన్స్ ఏంటంటే ఆల్రెడీ మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మీతో డైరెక్ట్గా అయితే ఖచ్చితంగా డీల్ చేయలేరు. ఏ రకంగా కూడా మిమ్మల్ని అని కానీ ఏదన్నా అడగడానికి కూడా వారికి ప్రజెంట్ అవకాశం లేదండి. అందుకని చెప్పి ఒక యంగ్ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళ మీదకి గెంటేద్దామని చూస్తున్నారంట. పాత వాళ్ళ మీదకి, మీరంటే ఎవరికైతే పడదో, ఎవరితో అయితే గొడవలు ఉన్నాయో వాళ్ళ మీదకి గెంటేద్దాం అనుకుంటున్నారంట. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఎస్, పాత వాళ్ళు కూడా ఉన్నారండి ఇందులో. మీకు అన్యాయం చేసేయాలి, ఏదేదైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేసి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి చూస్తున్నారంట. జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? కంగ్రాచులేషన్స్. వాళ్ళు ఏ రకంగా కూడా చేయలేరండి. మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో 111 న్యూ బిగినింగ్ క్లియర్గా కొట్టి పాడేశారండి ఈ యంగ్ పర్సన్ని. అలాగే పాస్ట్ పర్సన్తో పాస్ట్ పర్సన్స్ చెప్పిన వాళ్ళు విన్న వాళ్ళు ఒక యంగ్ పర్సన్, ఓకేనండి. వారి జీవితం తలకిందులు అయిపోయిందని మీది కూడా అలా చేయమని చెప్పి ఒక యంగ్ పర్సన్కి చెప్పారు. ఫ్యామిలీ మొత్తాన్నండి నెగిటివ్ ఎనర్జీ చేయమని చెప్పారంట ఈ యంగ్ పర్సన్ని. డబ్బులు ఇచ్చారంట. క్లియర్గా నెంబర్స్ ఏంజిల్ కన్ఫర్మేషన్ ఆల్రెడీ కొన్ని ఇచ్చారు అండ్ ఇంకా ఇస్తామని చెప్తున్నారు. బట్ మూమెంట్ లేదు, ఇస్తామనే దాంట్లో మూమెంట్ అయితే లేదు, ఎందుకంటే క్రియేషన్ కుదరదు, డివైన్ పర్మిషన్ లేదు, ఓకేనా? 666, ఓకేనండి. నెంబర్స్ ఇచ్చినవి డబ్బులు పోగొట్టుకున్నారు. ఎవరైతే పర్సన్ తీసుకున్నారో డబ్బులు, నిజాలు తెలియకూడదని ఆ పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారు అన్న విషయం వేరే వాళ్ళకి తెలియకూడదని చెప్పి ఎలా అయితే డబ్బులు తీసుకున్నారో ఎడం చేత తీసుకొని కుడి చేత ఇంకొకరికి ఇచ్చేశారు. ఎందుకంటే వాళ్ళ గురించి బయటపడకూడదు, వాళ్ళు చేస్తున్న వరకు దొరికిపోయారు. కర్మ అనేది వెంటనే వాళ్ళకే వెళ్ళిపోయింది రిటర్న్. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేది రివర్స్ అయిపోయింది అనడానికి 222 బ్యాలెన్స్ చేస్తారని చెప్తున్నారు ఏంజిల్స్. కంగ్రాచులేషన్స్ అండి, మీకు గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో బ్యాలెన్స్ చేస్తారు కర్మని. డబ్బులు తీసుకొని మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నందుకు అదే విషయంలో వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది ఫ్రీగా. వేగంగా అంటే వేగంగా, ఎంత వేగంగా వచ్చినాయి అంత వేగంగా వెళ్ళిపోతున్నాయంట.
మీ లైఫ్లో మీ పరువు తీయాలి అని చెప్పి వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ వల్ల ఆబ్వియస్లీ ఎవరైతే ఇంకొకరు చెడు కోరుకుంటారో అది వారికే జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి అదే అర్థమవుతుందండి. ఖచ్చితంగా అయితే వాళ్ళు అనుకుంది అయితే జరగదు. క్లియర్గా యంగ్ పర్సన్ అనుకుంది అయితే జరగదండి. ఎస్, మీ యొక్క పేరు మీరు చాలా హ్యాపీగా ఉన్నారని, హై ప్రీస్ట్లో ఉన్నారని, అంటే మీకు అన్నీ తెలుస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏంటి అనే నిజ స్వరూపం మీకు తెలిసిపోయింది. వాళ్ళ మాటలను బట్టి వారిని ఒక అంచనా వేయగలుగుతున్నారు. వారి ప్రవర్తనను బట్టి వాళ్ళు ఏ విధంగా మీ పట్ల ఆలోచిస్తున్నారని మీకు తెలిసిపోతుంది. ఆ యొక్క మెచ్యూరిటీ అనేది మీకు వచ్చింది. సో అందుకని చెప్పి మీ జీవితంలో ఎదిగిపోతారు. అస్సలు మిస్ అవ్వకుండా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. జీవితాన్ని తలకిందులు చేసేయాలి, హెల్త్ కేర్ లేకుండా చేసి, మ్యారేజ్ విషయంలో, ఇంటి విషయంలో, స్థిరాస్తుల విషయంలో బాధ పెట్టి ఇంకా మాకేం అక్కర్లేదు, ఇంకా మాకేమి వద్దు అన్నట్టుగా మీ చేత అనిపించి మిమ్మల్ని పంపించేయాలి అనుకున్నారంట. ఊరు నుంచి ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి పంపించేయాలి, దూరంగా పంపించేయాలి అనుకున్నారంటండి. బాధ పెట్టి కనీసం మీరు మీ స్వతహాగా నిలబడలేని ఒక పరిస్థితికి మిమ్మల్ని తీసుకురావాలి అని అనుకున్నారంట. ఇది క్లియర్గా వాళ్ళ మాటలు, ఓకేనండి. ఇందులో హోమ్ పర్సన్ ఉన్నారు. ఫస్ట్ ఒక young person and home person అంటే ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళండి. Take as resonate. Toxic father, toxic big father, upper father అండి. ఐదర్ లీస్ట్ కేసెస్లో హౌస్ ఓనర్ వాళ్ళ ఫాదర్, ఓకేనండి. కన్ఫర్మేషన్ ఏంజిల్, ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. మీ పట్ల ఈ విధంగా ఆలోచిస్తున్నందుకు, మీ యొక్క తప్పు లేకుండా మిమ్మల్ని బాధించాలి అని చెప్పి కుట్ర చేస్తున్నందుకు అండ్ స్టెబిలిటీ వచ్చేస్తుంది ఇద్దరికి, యంగ్ పర్సన్స్ ఇద్దరికి స్టెబిలిటీ వచ్చేస్తుంది. మీ ఫ్యామిలీలోకి ఇద్దరు స్థిరపడిపోతున్నారు. ఇంక ఇలాగే వదిలేస్తే వాళ్ళు సెటిల్ అయిపోతారు, ఏదో రకంగా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట ఈ పర్సన్స్ ఇద్దరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, పెట్టుబడి లాభాలు కాదండి వీళ్ళిద్దరికీ కూడా. ఏదైతే రూపాయి మీ మీద మీకు చెడు చేయడానికి ఏదైతే పెడుతున్నారో ఆ పెట్టుబడి లాభాలు కాదు, వాళ్ళకి నష్టమే కలుగుతుంది తప్ప మీకు రూపాయి రాకుండా చేయాలనుకోవడం వల్ల వాళ్ళకి ఒరిగింది ఏమీ లేదు. క్లియర్గా ఎస్, మీ జీవితాన్ని తలకిందులు చేసేసి చేసుకోవడానికి పని లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఆపలేరండి, మీకు రావాల్సిన మనీని ఆపలేరు, మీ లైఫ్లో జరుగుతున్న దాన్ని ఆపలేరు. అండ్ మీకు మీరు ఏదైతే చెయ్యాలి అని స్ట్రాంగ్గా సంకల్పం తీసుకున్నారో, అంటే మీరు స్ట్రాంగ్గా ఓకే నేను ఈ పని చేస్తాను, నేను ఇది నేర్చుకుంటాను, నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తాను, లేదా నేను మీకంటూ కూడా ఒక డ్రీమ్ ఏదైతే ఉందో అది చెయ్యాలి అని ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. మీరు ఏం చేయాలి అనే క్లారిటీ మీకు వచ్చేసింది. సో దానిని ఎవరు మార్చలేరు. ఇది మీ లైఫ్ అండి, మీ ఇష్టం ఇంకా, ఓకేనా. దీన్ని మీరు అనుకున్న దాన్ని ఆపడానికి మీ డివైన్ పర్మిషన్ ఎవరికి ఇవ్వట్లేదు. కన్ఫర్మేషన్ ఎస్, స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్, న్యూ బిగినింగే లేదండి అసలు. మీ పనిని ఆపడానికి వారికి మొదలే లేదు. మీరున్న ప్లేస్ నుంచి ఎవరు పంపించలేరు, మీకు రావాల్సిన దాన్ని ఎవరు ఆపలేరు. ఓకేనా అండి? హార్ట్ బ్రేక్ ఖచ్చితంగా చేయలేరు. This is the sign అండి. మీ జీవితంలో మీకు ఏదైతే చేరాలో అది ఖచ్చితంగా చేరి తీరుతుంది. మీకు ఏదైనా బిజినెస్ చేస్తున్నారా, పెట్టుబడులు పెడుతున్నారా, ఆ యొక్క లాభాలు ఏదైతేనే వచ్చి తీరుతాయి. మీకు రూపాయి నష్టం కలిగిస్తే వాళ్ళకి 100 రూపాయలు నష్టం అయిపోద్ది. క్లియర్గా అర్థమైపోద్ది. అండ్ దీన్ని మళ్ళీ రిపీట్ చేయాలి అని కూడా వాళ్ళు ఆలోచించరు. ఆ రేంజ్లో అర్థమవుతుంది వాళ్ళకి మీ విషయంలో వాళ్ళు పెట్టిన పెట్టుబడి మంచిది కాదు అని. మీ జోలికి వచ్చి మిమ్మల్ని ఏడ్పించడం వల్ల వాళ్ళకే హార్ట్ బ్రేక్ అవుతుంది తప్ప మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారండి. ఒకటే, మీరు చాలా చాలా గౌరవంగా ఉన్నారు, వాళ్ళు మీతో కంపేర్ చేసుకుంటున్నారు. మీరు వాళ్ళకంటే బెటర్గా ఉన్నారు, మీరు వాళ్ళకంటే అందంగా ఉన్నారు, బాగా ఆలోచిస్తున్నారు, మీ మాటకి విలువ ఉంది, వాళ్ళ మాటకి విలువ లేదు. అది వారు చేసుకునే పని వల్ల వారు విలువ పోగొట్టుకున్నారు అంతే. దానికి మీరు బాధ్యులు కాదు. వాళ్ళు చేసిన తప్పుకి చివరిలో మిమ్మల్ని అన్నట్టు బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తే అస్సలు మాట పడద్దు, ఓకేనా? అండ్ అక్కడ దాకా రానివ్వరు అనుకో ఆబ్వియస్లీ. అండ్ ఇందులో ఏంటి అంటే మిస్ అవ్వకూడదు అని చెప్పి మీ సిబ్లింగ్స్ విషయంలో ప్రయత్నాలు చేస్తున్నందుకు 10కి 10 క్లియర్గా అనుభవించేస్తారు మీరు. అలాగే మీ యొక్క సిబ్లింగ్స్ జోలికి ఎవరు వచ్చినా సరే 10కి 10 అనుభవించేస్తారు. ఎస్, బ్యాలెన్స్డ్ అండి. మీరు ఒక ఎర్త్ ఏంజల్ బ్యాలెన్స్ చేసినట్టుగా మీరు అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎమోషనల్గా, ఎకనామికల్గా మీరు చేస్తున్న పని విషయంలో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. దాన్ని ఆపడానికి వాళ్ళకి పర్మిషన్ లేదండి. ఎస్, మీరు ఏదైతే చేయాలనుకున్నారో ఆ పని మాత్రం అస్సలు ఆపద్దు. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? Get more information. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో ఇంకా ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ తెలుసుకోండి. డివైన్ మీద నమ్మకంతో ఉండండి, ఓకేనా? మీ డివైన్ ఎప్పటికీ మీ చెయ్యి వదలదండి. డివైన్ మీద నమ్మకంతో కొంచెం సమయం ఇవ్వండి. మీ యొక్క విష్ ఏదైతే ఉందో దాన్ని ప్లాన్ చేసుకోవడానికి సమయం ఇవ్వండి. మీరు చేస్తున్న పనిని ఒక పాత్లో ఏది ఫస్ట్ ఏది సెకండ్ అని ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం ఇవ్వండి, ఓకేనా? అండ్ పర్ఫెక్ట్ టైమింగ్లో ఎవ్రీథింగ్ is happened. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అసర్టివ్గా ఉండండి, మనీ ఖచ్చితంగా సంపాదించి తీరుతారు. మీ యొక్క డెప్త్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. మీరైతే ఎంత సంపాదించాలి అనుకున్నారో అంతా సంపాదిస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. ఏంజిల్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసారు. సో స్టే స్ట్రాంగ్, ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మీ పెండింగ్లో ఉన్నాయి, లేదా ఇలా అయితే బాను, లేదా ఇంత ప్రాఫిట్ వస్తే బాను అని ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ విషయంలో అబండెన్స్ ఖచ్చితంగా అండి, లాభాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో లింక్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.